కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలిసారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పదవులు పొందిన వారితో పదవి బాధ్యత ప్రోగ్రాంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. కొన్ని రాజకీయ పరిస్థితుల వల్ల తనకి పదవి రాలేదని పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలను అంగీకరిస్తారన్నారు. ఒంగోలులో ఒకరిద్దరు నాయకులతో సఖ్యత లేకపోవడం నిజమేనని, రాబోయే రోజుల్లో జనసేన పార్టీని బలోపేతం చేసి లోకల్ బాడీ ఎలక్షన్స్లో ముందుకు వెళ్తామంటున్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితో special correspondent Rajesh face to face.
అధ్యక్షులు గారు చెప్పింది కూడా కూటమిలో ఉన్నప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది కొంచెం సమన్వయంతో చేసుకోవాలన్నారు. డెఫినెట్గా మేము సమన్వయంతో పోతున్నాం. ఖచ్చితంగా జనసేన పార్టీ సమన్వయం చేసుకుంటూ జనసేన పార్టీ అభివృద్ధి కోసం గట్టిగా పాటుపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
అక్కడ కొంతమంది జనసేన నాయకులు ఉన్నారు, మీరు వైసీపీ నుంచి వచ్చారు, అక్కడ మీరు ఎలా కమ్యూనికేషన్ చేసుకుంటున్నారు సార్ వాళ్ళతో?
ఎవరో ఒకరిద్దరు తప్పితే ఏం లేదు, మిగతా అంతా అందరూ కూడా మనతోటి బాగుంటున్నారు, ఏమి ప్రాబ్లమ్స్ లేవు అక్కడ. ఏంటంటే ఇంకా జనసేన కమిటీలు ఇవన్నీ వేస్తే ఇంకా అన్ని కూడా ప్రాబ్లం, పార్టీ డెవలప్ అవుతుంది, పార్టీ ఒక సంస్థాగతంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సంస్థాగత ఎలక్షన్స్ కూడా ఎంత ముందులో అన్నారు 30% అని, మరి ఎంత ఇస్తే అంత పోటీ చేసి మనం గెలిపించుకునేదానికి ప్రయత్నం చేయాలి.
నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడినారు, మళ్ళీ అధికారంలోకి వస్తాం, అధికారుల్ని 2 నెలల్లోనే జైల్లో వేస్తామంటూ కూడా మాట్లాడారు. ఈ కామెంట్స్ ఎలా చూడొచ్చు?
ఇది సంస్కృతి బాగాలేదు. ఇప్పుడు మేము వస్తే లోపల వేస్తాం, వాళ్ళు వస్తే లోపల వేస్తాం, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు అధికారం రావచ్చు పోవచ్చు, కానీ ఎప్పుడు కూడా అందరినీ ఒకవేళ ఎలక్షన్స్లో పార్టీలు కానీ మిగతా టైంలో అందరూ సమన్వయం చేసుకోవాలా. ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా ప్రజలకి ఇబ్బంది పెట్టకుండా చేయటమే బాధ్యత అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి వచ్చిన తర్వాత ఈ అధికారులు మేము లోపలేస్తాము అని చెప్పి ఇట్లా మాట్లాడుతుంటే రేపు అధికారులు ఎవరు పనిచేస్తారు, ప్రజలకి ఎవరు సాయం చేస్తారు? అధికారులు ఈ రకంగా కరెక్ట్ కాదు. అధికారులను బెదిరించడం అనేది కరెక్ట్ కాదని
లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎలాగా మీరు మిగిలిన పార్టీలను కలుపుకొని ఎలా సమాయత్తం అవుతున్నారు సార్?
కళ్యాణ్ గారు, మన చంద్రబాబు గారు వీళ్ళందరూ కూడా మాట్లాడుకొని ఎలా సమన్వయం ఎలా చేయాలనుకుంటారో వాళ్ళు చెప్పిన ప్రకారం మేము ఆచరిస్తాం.
ఫైనల్గా కూడా చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఒంగోలులో జనసేన పార్టీని బలోపేతం చేస్తాను, అంతేకాకుండా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి సర్దుకొని పోతాయి, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పనిచేస్తాము. అలాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అలా వ్యవస్థల గురించి అధికారుల గురించి మాట్లాడడం కూడా సరైన పద్ధతి కాదంటూ కూడా అటు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో రాజేష్, వైకేటీవీ, అమరావతి నుంచి.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YKTV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.